మార్నింగ్ టైంలో పప్పులు నానబెట్టి మర్చిపోతే ఇలా హడావుడి లేకుండా instant గా జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈజీగా చేసుకునే ఇడ్లీ రెసిపీ అయితే చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకి tiffin లాగా ఇచ్చిన, లంచ్ బాక్స్లో ఇచ్చినా పూర్తిగా తినేస్తారు, ఖాళీ చేసుకుని అంత టేస్ట్ ఉంటాయి. పిల్లలు బాగా తింటారు, ఎంజాయ్ చేస్తారు. పక్కన వాళ్ళు కూడా బాగున్నాయని కూడా అంటారు, అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట. రైసు, సుజీ ఇవేం వాడకుండా ఈజీగా చూపిస్తాను. హాయ్, నమస్తే, welcome to S S vlogs four one eight five. ఈరోజు అయితే మంచి రెసిపీ అయితే చూపిస్తున్నానండి. పిల్లలకు బాగా నచ్చుతుంది. దానికోసం నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. బౌల్లోకి ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. ఒక కప్పు పెరుగుకి టూ కప్పు వరకు ఈ సేమియా ఉంటుంది కదండి, సేమియాలో బాయిల్డ్ అంటే ఫ్రైడ్ సేమియా ఉంటుంది, వైట్ సేమియా ఉంటుంది, ఏదైనా తీసుకోవచ్చు అనమాట. వన్ కప్ పెరుగుకి టూ కప్స్ వరకు సేమియా అయితే తీసుకోవాలి. అంటే సేమియా పిల్లలు కొంతమంది తినరు, పెద్దవాళ్ళు కూడా తినరండి. అలాంటి వాళ్ళకి ఇలా ఇడ్లీలా చేసి పెట్టండి. ఆవిరిలో ఉడికిచ్చేది కాబట్టి హెల్దీ కూడా. దాంట్లోనే చిన్న చిన్నగా మిక్స్ చేసేసుకోండి పెరుగు. ఒకసారి పెరుగు సేమియాని మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఆనియన్స్ కట్ చేసుకున్నాను చిన్న చిన్నగా. తర్వాత ఒక చిన్న టమాటా కట్ చేసుకుని వేసుకున్న, క్యారెట్ తురుము, కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. ఇక పచ్చిమిర్చి అవన్నీ పిల్లలు సరిగ్గా తినరు కాబట్టి వేయట్లేదు, వేసుకున్నప్పుడు మీరు వేసుకోవచ్చు. ఇంకా పైన కొంచెం సాల్ట్ వేసేసుకొని లైట్గా లిటిల్ వాటర్ అయితే యాడ్ చేసేసాను. పెరుగుతోనే సరిపోతుంది మొత్తం. ఇంక ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా బా పక్కన పెట్టుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత బాగా మొత్తం మొత్తం మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఓన్లీ. ఈలోపు నేనైతే చట్నీ చూపిస్తానండి. గార్లిక్ చట్నీ చాలా బాగుంటుంది. వెల్లుల్లి చట్నీ టేస్ట్ అయితే అదిరిపోతుంది అనమాట. ఏ tiffin లోకైనా మంచి రెసిపీ, మంచి చట్నీ అనేది హెల్దీ కూడా. గార్లిక్ అంటే తెల్లగడ్డలు వెల్లుల్లి తినటం వల్ల హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఈవెన్ వెయిట్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిదన్నమాట. దానికి నేను ఒక కడాయి తీసుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో తెల్లగడ్డలు, కొన్ని తెల్లగడ్డలు, టమాటా ఒకటైతే బిగ్ సైజ్ టమాటా ఒకటి తీసుకున్నాను, వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తెల్లగడ్డలు నానబెట్టుకున్న ఎండుమిర్చి ఉంటుంది కదండి, అది ఎండుమిర్చిన కొంచెం వేడి వేడి వాటర్లో కానీ అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే, లేకపోతే ముందుగా నానబెట్టుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలా. ఈ అది ఫ్రై అవుతున్న లోపు నేను ఇప్పుడు ఈ ఫైవ్ మినిట్స్ అయిపోయిందండి. అది దానికి కొంచెం పోపు అయితే తడకా వేసేసి వేసాను అనమాట. మనకి తడకా వేయటం వల్ల అదొక ఫ్లేవర్, మంచి ఫ్లేవర్ వస్తుంది. అక్కడక్కడ జీల ఆవాలు, పప్పులు అవి శనగపప్పు అవి తగులుతో చాలా బాగుంటాయి అనమాట. ఇడ్లీ బాగుంటుంది. ఒకసారి ఒకసారి మిక్స్ చేసేసి మనం ఇడ్లీ రేకులు ఉంటాయి కదండి, ఇడ్లీ రేకులకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలా. అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత నేనైతే అప్లై చేసేసాను. ఇంకా ఇడ్లీ బ్యాటర్, సేమియా ఇడ్లీ బ్యాటర్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఒక్కొక్క దానికి ఒక కొంచెం కొంచెం భలే వస్తాయండి ఇడ్లీలు అయితే, చాలా వస్తాయి. జస్ట్ ఎక్కువసేపు కూడా ఉడకదండి, తొందరగా మనకి ఇడ్లీ పెట్టినంతసేపు కూడా ఉండదు. చాలా అంటే సేమియా అనేది త్వరగా కొంచెం సేపు నానపెట్టాం కదండి, కొంతకు త్వరగా ఉడికిపోతుంది అనమాట. చూడండి, నేనైతే ఇడ్లీ ప్లేట్లో అయితే వేసేసాను.
ఆల్రెడీ నేను స్టవ్ మీద వాటర్ అయితే పెట్టేసుకున్నాను స్టీమ్ చేసుకోవడానికి, చూపిస్తాను అది కూడా. చూడండి, నేను అన్నీ వేసేసుకొని కొంచెం సర్దుకున్నాను అనమాట ఇడ్లీ రేకుల మీద. ఇప్పుడైతే వాటర్ వేసి పెట్టేసాను, వాటర్ కూడా మరిగాయి అనమాట. దానికి నేను ఇంక ఇడ్లీ రేకులు అయితే పెట్టేసాను, ప్లేట్లు అయితే పెట్టి ఉన్నాను. పైన మూత పెట్టేసి హై ఫ్లేమ్లోనే ఉడికించుకోండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బస్ అంతేనండి. ఆలోపు నాకు ఈ చట్నీ కూడా ఫ్రై అయిపోయిందనమాట. ఈ ఫ్రైని కొంచెం కూల్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మిక్సీలో మిక్సీ పట్టుకొని పేస్ట్ పెట్టేసుకోవటమే. కొంచెం సాల్ట్ వేసేసుకొని కొంచెం చింతపండు వేసుకోండి లైట్గా. టమాటా వేసాం కదా, మళ్ళీ పులుపు ఎక్కువ అయిపోతుంది. ఇంకా చట్నీ కూడా మిక్సీ పట్టేసాను. ఇంకా అదే కడాయిలోనే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, యాజ్ యూజువల్గా ఇది అందరికీ తెలిసిందేనండి. దీన్ని ఫ్రై చేసేసుకొని మనం చట్నీ ఉంది కదా, చట్నీ మిక్సీ పట్టిన చట్నీ వేసేసుకోవటమేను. వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక వన్ మినిట్ అంతేనండి, ఎక్కువ ఫ్రై చేయని అవసరం. అంటే ముందుగా ఫ్రై చేయకపోతే ఎక్కువసేపు ఫ్రై చేయాల్సి వచ్చింది. నేను ఆల్రెడీ పచ్చిమిర్చి అవి సారీ ఎండుమిర్చి అవన్నీ ఫ్రై చేశాను కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేయ వన్ మినిట్ ఫ్రై చేసేసి పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఫ్రై చేసేసి ఇంక దీన్ని సర్వ్ చేసుకోవటం. చట్నీని అయితే చట్నీ అయితే అయిపోయింది. ఇంక నేను ఆలోపు ఇడ్లీలు కూడా ఉడికిపోయాయండి. చాలా ఈజీగా అయిపోతుంది. జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ఇడ్లీ కూడా అయిపోతుంది. ఇడ్లీ ఉడికిన తర్వాత కొంచెం మూత అనేది పైన మనం మూత పెడతాం కదా, అది పక్కకి తీసి పెడితే కొంచెం తేమ అనేది పోతుంది అనమాట, డ్రై అయిపోతుంది. చాలా బాగా వచ్చాయండి ఇడ్లీలు. నేను ఎలా వస్తాయో అనుకున్నాను, చాలా బాగా వచ్చాయి. ఇవి చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా అంత బాగున్నాయి అనమాట. అసలు చూసేదానికి బాగున్నాయి, టేస్ట్ కూడా దానికి మించి ఉంది, అంత బాగుందన్నమాట. చట్నీలో తింటుంటే ఇంకా బాగుంది. ఆ చట్నీ టేస్టే వేరండి, గార్లిక్ చట్నీ. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మా పిల్లలకు బాక్సులో పెట్టిస్తున్నాను. నేను మార్నింగే చేసి tiffin పిల్లలకు బాక్సులో కూడా అవే పెట్టాను అనమాట. మా పిల్లలు స్కూల్లో పిల్లలకి షేర్ చేసుకున్నారు. మా పాప చెప్పింది, బాగున్నాయి మమ్మీ, మమ్మీ వాళ్ళే తినేసారు నాకు పెట్టిన ఇడ్లీలన్నీ, నేను వాళ్ళ tiffin తిన్నాను, వాళ్ళు బాగున్నాయి, సేమియాతో ఇడ్లీయా చాలా బాగున్నాయి, ఇలా కూడా చేస్తారని అడిగారంట. చాలా బాగున్నాయని వాళ్ళే తిన్నారంట, ఇద్దరు పిల్లలు తిన్నారంట చెరు రెండు తీసేసుకొని. నేను నాలుగే పెట్టానండి, ఎక్కువ పెట్టను, మళ్ళీ మిగులుస్తారు, వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి. పిల్లలు బాగా నచ్చినాయి అని తిన్నారు, బాగా తిన్నారంట. నేను చట్నీ కూడా కొంచెం కొంచెమే పెడతా, కారం తినరని చెప్పేసి సరిగా మా బాబుకి పాపకి ఇద్దరికి పెట్టేసాను. చాలా బాగున్నాయి అంట, పక్కన వాళ్ళతో షేర్ చేసుకున్నారు. సో తర్వాత కొంచెం పిండి ఉంటే నేను వేసుకున్నాను తిందామని. అవి కొంచెం అప్పటికి కొంచెం ఎక్కువ నానిపోయింది అనమాట, అందువల్ల కొంచెం టైట్గా వచ్చాయి. అంటే ఎక్కువసేపు కూడా పెట్టుకోకూడదు సేమియా మిక్స్ చేసుకున్న తర్వాత. చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇలాగ మరిన్ని వీడియోస్, సింపుల్ రెసిపీస్, మంచి మంచి రెసిపీస్ అయితే మీ ముందుకు వస్తుంటాను. మన ఛానల్ సపోర్ట్ కూడా చేయండి. చాలా బాగున్నాయండి చట్నీతో పాటు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.